అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే శుక్రవారంని లక్ష్మీవారం అని ఎందుకు అంటారు, శుక్రవారం రోజు పొరపాటున కూడా ఏ పనులు చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారము లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అంతేకాదండి, నవగ్రహాల్లో ఒకరైన శుక్రుడికి కూడా ఈ శుక్రవారం రోజే పూజిస్తూ ఉంటారు. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించటమే కాదు, లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేసిన వారికి తప్పకుండా ఆ అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలానే సంపదకి అతిదేవత అయినటువంటి లక్ష్మీదేవిని గృహిణులు మాత్రమే కాదు, ఉద్యోగ సంస్థల్లో, వ్యాపార సంస్థల్లో కూడా లక్ష్మీ పూజ అనేది భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉంటారు. మన హిందూ సనాతన ధర్మంలో శుక్రవారానికి సంబంధించిన పూజలు, ఆచారాలకు సంబంధించి కొన్ని ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి తప్పకుండా మనల్ని కరుణిస్తుంది. ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా ఉంటుందని మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. అలానే మన ఆడవాళ్ళు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. వాటి వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించకుండానే వెళ్ళిపోతుంది. కాబట్టి స్త్రీలు చేయకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. అలానే పురాతన కాలం నుంచి కూడా ఇంట్లో కోడళ్ళని లక్ష్మీదేవి స్వరూపాలుగా భావిస్తూ ఉంటారు. ఒక ఇంటిని స్వర్గంగా మార్చాలన్నా నరకంగా మార్చాలన్నా కూడా ఆ ఇంటి ఇల్లాలుపైనే ఆధారపడి ఉంటుంది. అందుకోసం ప్రతి మహిళ కూడా తప్పకుండా ఈ విషయాలను తెలుసుకోవాలి. ముందుగా మనము శుక్రవారం రోజు లక్ష్మీ పూజకు ఎందుకు అంత ప్రాముఖ్యత ఉందో తెలుసుకుందాము. పురాణ కథనం ప్రకారం చూసుకుంటే రాక్షసులందరికీ శుక్రాచార్యుడు అనే గురువు ఉండేవారు. ఆ రాక్షసుల గురువు అయిన శుక్రాచార్యుడి పేరు మీదుగానే శుక్రవారం అనే పేరు కూడా వచ్చిందని మనకి పురాణాలు తెలియచేస్తున్నాయి. అయితే శుక్రాచార్యుని తండ్రి మరెవరో కాదు, భృగు మహర్షి. ఈ భృగు మహర్షిని బ్రహ్మదేవుడి సంతానంలో ఒకరిగా చెబుతూ ఉంటారు. ఆ విధంగా లక్ష్మీదేవికి ఈ శుక్రాచార్యుడు సోదరుడు అవుతారు. అందుకే లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ప్రీతికరమని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ శుక్రవారం రోజు ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అలానే మన మానవులనే కాదండి, రాక్షసులు కూడా ఈ శుక్రవారం రోజే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారని మనకి పురాణ కథలు కూడా తెలియచేస్తున్నాయి. అందుకోసం లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఈ శుక్రవారం రోజు మనం చక్కగా లక్ష్మీ పూజ చేసుకుంటే ఇంట్లో సిరి సంపదలకి, ధనధాన్యాలకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి చక్కగా ఇంటి ముందు ఈ విధంగా కల్లాపు చల్లుకొని ముగ్గు వేసి చక్కగా అందులో పసుపు కుంకుమ వేసుకోవాలి. ఆ తర్వాత ఇంటిని కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లవారుజామునే నిద్ర లేవటం అనేది అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఈ శుక్రవారం రోజే లక్ష్మీదేవి స్వర్గంలో నుంచి భూమిపైకి తిరిగి వస్తారని, తెల్లవారుజామున వీధుల్లో సంచరిస్తూ ఉంటారని, ఏ ఇంటి ముందు అయితే నీట్గా కల్లాపు చల్లి చక్కగా ముగ్గు వేసి ఇంటి గడపని పూజిస్తూ ఉంటారో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుందంట. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం ఈ ఒక్క శుక్రవారం రోజు అయినా కూడా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని చక్కగా నీట్గా ఉంచుకోవాలి. అలానే లక్ష్మీదేవికి శుభ్రత అన్నా కూడా చాలా ఇష్టమండి. ఏ ఇంట్లో అయితే శుచి శుభ్రత పాటించి ఇంటిని నీట్గా ఉంచుకుంటారో లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుంది. అలానే శుక్రవారం రోజు లక్ష్మీదేవి స్వరూపంగా భావించే డబ్బుని కానీ, రాళ్ల ఉప్పును కానీ, మిరపకాయలను కానీ, పాలు కానీ, పెరుగు కానీ ఎవ్వరికీ అప్పుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. ఒకవేళ మనం అప్పుగా కానీ దానంగా కానీ వీటిని ఇస్తే మనకి ఆర్థిక ఇబ్బందులు అనేది వస్తాయి. అలానే మన వంటగదిలో బెల్లము, ఉప్పు ఎప్పుడూ కూడా నిండుగుండేలా చూసుకోవాలి. అంతేకాకుండా శుక్రవారం రోజు మనం ఈ బెల్లము, రాళ్ళ ఉప్పు ఇంటికి తీసుకొని రావటం అనేది చాలా మంచిది. ఇలా శుక్రవారం రోజు వీటిని కొని ఇంటికి తీసుకొని రావటం వల్ల మనకి ఆర్థికపరమైన ఇబ్బందులు అనేది తగ్గుతాయి. శుక్రవారం రోజు ఇంటి ఇల్లాలు మనసు నొప్పించకుండా చూసుకోవాలి, కంటతడి పెట్టకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. శుక్రవారం రోజు డబ్బుని అప్పుగా ఇవ్వటం, తీసుకోవటం వంటివి చేయకూడదు. అలానే పొరపాటున స్వీట్లు కానీ ఈ శుక్రవారం రోజు ఎవ్వరికీ ఇవ్వమాకండి. ఇలా ఇవ్వటం వలన శుక్రుడు బలహీనంగా మారుతాడు. దానివల్ల ఇంట్లో శాంతి అనేది మనకి ఉండదు. అలానే ఈ శుక్రవారం రోజు ఇంటిని అపరిశుభ్రంగా మాత్రం ఉంచొద్దండి. పరిశుభ్రత ఉన్న చోటే లక్ష్మీదేవి నివసిస్తుంది. అందుకోసం ఈ శుక్రవారం రోజైనా కనీసం త్వరగా నిద్ర లేచి చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో చక్కగా ముగ్గు వేసుకొని ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోండి. శుక్రవారం రోజు చిరిగిన బట్టలు కానీ మురికిగా ఉన్న వస్త్రాలను కానీ ధరించమాకండి. అలా చేస్తే రాహుకి కోపం వస్తుంది. రాహువు యొక్క కోపం వలన మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అనేది ఏర్పడతాయి. అలానే అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయండి. అందుకోసం శుక్రవారం రోజు శుభ్రమైన వస్త్రాలను ధరించి చక్కగా లక్ష్మీదేవికి కొబ్బరికాయ నివేదన చేసి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మనకి మంచి ఫలితాలు అనేది ఉంటాయండి. అలానే లక్ష్మీ పూజ చేసేటప్పుడు తప్పకుండా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులు అంటే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు, ఇలా లక్ష్మీదేవి స్వరూపాలుగా భావించే వాటన్నింటితో చక్కగా లక్ష్మీ పూజ చేసుకోండి. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గాజులతో చక్కగా మాలని కూర్చి లక్ష్మీదేవి చిత్రపటానికి సమర్పించటం వల్ల ఆ తల్లి ఆశీస్సులు అనేది మనకి చాలా త్వరగా లభిస్తాయండి. అలానే మనలో చాలామంది చెత్తని ఈశాన్యంలో ఉత్తర దిశలో ఉంచుతూ ఉంటారు. అలా మాత్రం అస్సలు చేయకూడదండి.
ఈ ఈశాన్యంలో చీపిరిని అలానే చెత్త డబ్బాలు ఉంచటం వలన ఇంట్లో సానుకూల శక్తి అనేది లేకుండా పోతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది లేకుండా నెగిటివ్ ఎనర్జీ మాత్రమే ఉంటుంది. అందుకోసం ఎప్పుడూ ఈశాన్య మూలలో మాత్రం ఏమీ పెట్టమాకండి. అలానే ఇంటిని, వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ వంటగదిలో ఉన్న సామాగ్రిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. అలానే ఎండు మిరపకాయల్ని కూడా ఎవ్వరికీ దానంగా మాత్రం అస్సలు ఇవ్వకూడదండి. వాటిని కూడా మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలానే శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఇంటిని ఊడవటం కానీ, తుడవటం కానీ, చెత్తని ఇంట్లో నుంచి బయట పారవేయటం వంటివి కానీ చేయకూడదు. ఇలా చేస్తే మన ఇంట్లో చెడు ప్రభావం అనేది ఎక్కువైపోతుంది. అందుకోసం శుక్రవారం రోజు రాత్రి మాత్రము ఇంట్లో ఉన్న చెత్తని బయట పారేయకండి. అలానే శుక్రవారం రోజు ఇంటిని కడగటం కానీ, ఇంట్లో ఉన్న వస్తువులని బయట పారవేయటం వంటివి అస్సలు చేయకూడదు. మనం ఒకవేళ ఈ పనులు చేస్తే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం వీటన్నింటినీ చక్కగా గుర్తుంచుకోవాలి. అలానే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ ఎర్రటి రెక్కమందారాలతో లక్ష్మీ పూజ చేసుకుంటే మనకి ఆ తల్లి ఆశీస్సులు అనేది చాలా సులభంగా లభిస్తాయండి. అలానే మనం పూజ చేసేటప్పుడు శుభ్రత అనేది పాటించాలి. శుచి శుభ్రత లేని పూజ ఏమాత్రం కూడా పనికిరాదండి. అందుకోసం మనం ఏ పని చేసినా అందులో శుచి శుభ్రత అనేది పాటించాలి. అలానే దీపం వెలిగించిన తర్వాత మనం చక్కగా దీపానికి గంధము కుంకుమతో బొట్లు పెట్టి ఆ తర్వాత అక్షింతలు పూలను కూడా సమర్పించాలి. అలానే ఏ పూజ చేసినా కూడా ముందుగా మనం గణపతిని పూజించిన తర్వాత మాత్రమే మిగతా పూజాది కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవాలి. అలానే శుక్రవారం రోజు పంచదార కూడా ఎవ్వరికీ దానం ఇవ్వకండి. పంచదార దానం ఇస్తే మన ఇంట్లో దరిద్రం ఏర్పడుతుంది. అలానే శుక్రవారం రోజు గోర్లు కత్తిరించకూడదు. ఇలా చేస్తే మన ఇంట్లో చెడు ఫలితాలు అనేది ఏర్పడతాయి. కాబట్టి మనం వీటన్నింటికి దూరంగా ఉండాలి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి త్వరగా లభించాలంటే ముందుగా మనము తులసి పూజ అనేది చేసుకోవాలి. తులసి మొక్కని పూజించే ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని మనకి పురాణాలు చెబుతున్నాయి. అందుకోసము శుక్రవారం రోజు తప్పకుండా తులసి మొక్కని పూజించాలి. అయితే శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు కాళ్ళకి పసుపు రాసుకొని, నుదుటిన కుంకుమ పెట్టుకొని, చేతికి ఎన్ని బంగారు గాజులు ఉన్నా కూడా మట్టి గాజులను ధరించి నిండు ముత్తైదువులాగా మనం చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా చెయ్యటం వలన లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మనం కోరుకున్న కోరికని తీరుస్తారు. తులసి మొక్క దగ్గర ఉదయము సాయంత్రం చక్కగా నెయ్యి దీపం పెట్టడం చాలా మంచిదండి.